హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో నిజంగా చాలా సాడ్ పార్ట్ అయితే మొదలైందనే చెప్పాలి. సో ఇక ఎన్నాళ్ళుగో వీళ్ళు కలవాలని కోరుకునే వాళ్ళంతా వీళ్ళు విడిపోవడం చూస్తూ ఉన్నారు ఇప్పుడైతే. ఇక వీళ్ళిద్దరు విడిపోవడానికి ఎన్నో కారణాలైతే ఉన్నాయి. ఇక ఒక పక్క ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళిద్దరూ కలిసి ఉండడం ఇష్టం లేదు, ఎవరి కారణాలు వాళ్ళవి. తండ్రికేమో కూతురు ఏమైపోతుందో జీవితం అని భయము. ఇక అత్తామామలకేమో అయ్యో ఈ అమ్మాయిని చేసుకొని ఆ అమ్మాయికి ఏమైనా ప్రాబ్లం వస్తుందా, లేదంటే వీళ్ళ వల్ల మన ఫ్యామిలీకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అసలు ఏంటి ఇదంతా అని చెప్పేసి వీళ్ళకి ప్రాబ్లము. కానీ ఏది ఏమైనప్పటికీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక నిర్ణయం మీద ఉంటే వాళ్ళనైతే ఎవరూ విడదీయలేరు. ఇది జీవిత సత్యం. ఇది తెలుసుకుంటే ఎవరి లైఫ్ అయినా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇది సీరియల్ కాబట్టి ఇక డైరెక్టర్ ఏది చెప్తే అదే కదా చేయాల్సింది. ఇక దేవాకి మిథున మీద ఎంత ప్రేమ ఉన్నప్పటికీ ఏదో ఒక కారణంతో విడిపోవడం మాత్రం తప్పడం లేదన్నట్టుగా అయిపోతుంది పరిస్థితి. ఇక ఎప్పుడు కలుస్తారో, ఎన్ని సంవత్సరాలు కలుపుతారనేది ఇక డైరెక్టర్ చేతిలోనే ఉంది. ఇక ఈ రోజైతే సీరియల్లో జరిగేది ఇదే. ఇక వాళ్ళ అమ్మగారైతే మిథున నిజంగా మీరు ఇంటికి వచ్చేసారని తెలిసి ఇక ఎంత సంతోషపడుతుందండి. ఏ క్షణమైనా తను మన ఇంటికి రావచ్చు, ఎందుకంటే తనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదా, మిమ్మల్ని చూడాలనే కోరికతో ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్న సమయంలోనే మిథున అక్కడికి ఎంటర్ అయిపోయింది. ఓ మిథునని చూడగానే ఇక సంతోషంతో ఇంటిల్లపాది, మిథున నీ గురించి ఇప్పుడే అనుకుంటున్నాము, వెంటనే నువ్వు వచ్చేసావు, నిజంగా చాలా సంతోషంగా ఉంది. నాకు తెలుసు మీ నాన్నని చూడాలని నువ్వు ఎప్పుడెప్పుడు చూడాలని చెప్పి చాలా తహతహలాడిపోతుంటావు కదా, అందుకే పరిగెత్తుకొని వచ్చేసావు కదా అని చెప్పేసి అనుకుంటూ, రా ఏంటి బయటే ఉండిపోయావు, కొత్త అంటే ఇది నీ ఇల్లే కదా, ఏంటి మొహమాటంతో అక్కడే ఉండిపోయావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ లాక్కొని అంటే తీసుకొని ఇంటి లోపలికి తీసుకొస్తుంది. ఇక ఆ బ్యాగ్ సంగతి పక్కన పెట్టేస్తారు, ఆ బ్యాగ్ పక్కన ఉంటుంది. కానీ వాళ్ళ చెల్లెలైతే ఏంటక్క అలా ఉన్నావు, అయినా నాన్నని చూడడానికి కదా వచ్చావు నువ్వు, ఈ బ్యాగ్ తీసుకొని వచ్చావేంటి అని చెప్పేసి తను అంటుంది. ఇక దాంతో ఇక లలిత గారు కూడా ఆ బ్యాగ్ని చూసి, అవును నేను కంగారులో అసలు ఆ విషయమే అడగడం మర్చిపోయాను, నాన్నని చూడడానికి వచ్చావు అంతే కదా, మరి దాంతోపాటు బ్యాగ్ ఎందుకు తీసుకుని వచ్చావు, బ్యాగ్ తీసుకురావాల్సిన అవసరం ఏముంది, ఊరికే చూసేసి కాసేపు మాట్లాడేసి వెళ్ళిపోతావు కదా, నార్మల్గా ఎప్పుడూ ఉండవు కదా అని చెప్పి అడుగుతుంటే, లేదమ్మా నేను ఇంకా ఇక్కడే ఉందామని వచ్చాను అని చెప్పి చెప్తుంది. ఉందామని రావడం ఏంటి మిథున, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి, అసలు ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదమ్మా నేనేం చెప్పలేను, కానీ నేను ఇంక ఇక్కడే ఉంటాను, బ్యాగ్ తీసుకొని వచ్చానంటే ఇక్కడ మీతో పాటు కలిసి ఉంటాననే కదా అని చెప్పి అంటుందన్నమాట. అది నాకు అర్థమైంది, నువ్వు ఎందుకు ఇక్కడ కలిసి ఉందామని వచ్చావని అర్థమవుతుంది, కానీ అసలు ఏం జరిగిందో చెప్తేనే కదా మాకు అర్థమవుతుంది. నువ్వు నీ భర్తతో ఏమైనా గొడవ పడ్డావా, లేకపోతే మీ అత్తారింట్లో ఏమైనా గొడవ అయిందా, అది చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక మిథున మాత్రం ప్లీజ్ అమ్మా నేను వచ్చాను కదా, కొన్ని రోజులు ఇక నేను మీతోనే ఉంటానని చెప్తున్నాను కదా, ఏ కారణం లేదు, నేనే ఊరికే వచ్చేసాను ఇక్కడికి, అక్కడ ఉండలేక నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక లలిత ఏదైతే కంగారు పడిపోయి, అంటే తల్లి కదా ఎంతైనా భర్త ఎలాంటి వాడైనా తన కూతురు మాత్రం భర్త దగ్గర సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు ఏ తల్లిదండ్రులైనా.
ఇక కాబట్టి లలిత అయితే అదేంటి నీకు అల్లుడు గారికి మధ్య ఏమైనా గొడవ జరిగిందా, అల్లుడు గారు నువ్వు ఏమైనా మాట మాట అనుకున్నారా, అసలు నీ కాపురం ఏమైపోతుందని నేను కంగారు పడుతున్నాను చెప్పు అని చెప్పి అంటున్న టైంలో ఇక జడ్జి గారు అయితే లలిత లలిత అని పెద్దగా అరుస్తాడనమాట. ఇంక అందరూ అలా చూస్తూ ఉంటారు. అసలు ఏంటి మీ ప్రాబ్లము, తను వద్దు అనుకొని వచ్చేసింది కదా, ఇంకా తనని ఎందుకు ప్రెషర్ చేస్తుంటారు, ఇక తన కాపురం ఇవన్నీ ఏం మాట్లాడద్దు, తనకి ఇప్పటికైనా అర్థమైంది తనతో ఉంటే తను ఎన్ని బాధలు పడుతుందో, అలాగే తన జీవితం ఏమైపోతుందోనని చెప్పి ఇప్పటికి అర్థం చేసుకుని వచ్చేసింది కదా, తనని కాస్త ప్రశాంతంగా ఉంచండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే మంచిదే నాన్న, మనం అంతా అనుకున్నది అదే కదా, మన చెల్లెలు ఇక్కడికి వచ్చేస్తే మేమంతా సంతోషపడతాం, కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ యొక్క అంటే ఆ కొంపకు వెళ్ళి మళ్ళీ మనల్ని అవమాన పాలు చేస్తుందేమో, నా భర్త నా ఇల్లు నా కాపురం అని చెప్పేసి, అందుకని భయపడుతున్నాము, ఏదైనా క్లారిటీగా చెప్తే మనకు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. రే ఏది ఏమైనప్పటికీ ఇంటికి వచ్చిన ఆడపిల్లని సంతోషంగా చూసుకోవాలి, తను ఎంతో బాధతో వచ్చింది కదా, తనని ఏమీ అడగకండి, తనని చక్కగా చూసుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్పేసి ఇంకా రా నాన్న మిథున, నువ్వు బయట పైకి వెళ్ళి నీ రూమ్లో రెస్ట్ తీసుకో, నేను ఏమీ అడగదలుచుకోలేదు, ఇక నీ ఇష్టము, నువ్వు హ్యాపీగా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి ఆయన తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక పాపము లలితకైతే చాలా టెన్షన్ వేస్తూ ఉంటుంది, ఏంటబ్బా అసలు ఏం జరిగిందో అని చెప్పేసి ఇక బాధపడుతూ ఇది ఇట్లాగా అయిపోతుంది. ఇంకా దాని తర్వాత అక్కడ దేవా అనమాట. దేవా ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతుంటాడు. అయ్యో మిథునని అనవసరంగా నేను పంపించేశాను కదా, చూడు ఎంత బాధపడుతూ వెళ్ళిందో, నాకు తెలుసు మిథున ఎంతో బాధపడుతుందని, నాకు కూడా అంతే బాధగా ఉంది, నేను ఎంతగా ప్రేమించానో కదా తనని, అయినా నా కోసము అంటే నేను నా కోసం కాదు కదా ఇది చేసింది, తన కోసమే, తను ఎక్కడున్నా సురక్షితంగా ఉండాలని, నాతో ఉంటే తప్పకుండా తనకి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది కాబట్టి నేను ఈ పని చేశానని చెప్పి అనుకుంటూ ఆలోచిస్తూ కూర్చొని ఉంటే అక్కడికి వాళ్ళ వదిన అయితే వచ్చేస్తుంది. ఇక ఆమె అయితే నిజంగా చాలా మంచిదన్నమాట, తల్లి తర్వాత తల్లిలాగా ఆ దేవాని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఏంటి దేవా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, నేనేం ఏడవట్లేదు వదిన అని చెప్పి అంటాడనమాట. ఇక అవును నువ్వెందుకు ఏడుస్తావు, నువ్వు ఏడవాల్సింది మిథున కదా, నిన్ను చేసుకున్నందుకు మిథున ఏడవాలి, అలాగే నీతో అంటే అందరినీ ఎదిరించి నీ కోసం నిలబడింది కదా, అందుకని మిథునే ఏడవాలి, అందరూ నిన్ను చెడ్డవాడన్నా కానీ నా భర్త మంచోడని చెప్పిన దానికి మిథునే ఏడవాలి కదా, నువ్వెందుకు ఏడుస్తావులే నాన్న, నువ్వేం ఏడవద్దు దేవా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటి వదిన అలా అంటావు అంటే, అంతే కదా దేవా, మరి ఇంతమంది నువ్వు అనవసరంగా తాళి కట్టావు, లేకపోతే ఆ తాళి అట్లా బలవంతంగా తాళి కట్టావు అని చెప్పి నీ మీద కేసులు వేసి ఎంతోమంది ఎన్నో మాట్లాడినారు, కానీ మిథున నువ్వు కట్టిన తాళికి విలువిచ్చి నిన్ను ఎంతగా ప్రేమించిందో నాకు తెలుసు, నువ్వు కూడా మిథునను ప్రేమిస్తున్నావు అన్న సంగతి నాకు తెలుసు, ఇంట్లో ఎవ్వరు ఒప్పుకున్నా కాదన్నా ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఒక వదినగా నాకు తెలుసు, నేను ఈ ఇంటికి అడుగు పెట్టిన మొదలుకొని నేను నిన్ను చూస్తూ వస్తున్నాను కదా, నువ్వు ఏం చేస్తావు, ఎప్పుడు బాధపడతావు, ఎప్పుడు ఆకలేసింది, ఎప్పుడు కోప్పడతావు, ఎప్పుడు నవ్వుతావు, ఇవన్నీ విషయాలు నాకు తెలుసు, నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పాలని ట్రై చేయకు, అసలు ఏంటి నీ బాధ ఏంటి, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి అడిగితే అప్పుడు అవును వదిన, నువ్వు చెప్పింది చాలా నిజమే అని చెప్పి కన్నీళ్లు తుడుచుకుంటూ, నిజంగా నా తల్లి తర్వాత నేను మిమ్మల్ని తల్లిగా అనుకున్నాను. నేను ఒక విషయం చెప్తాను, నిజంగానే నేను మిథునని చాలా ప్రేమించాను వదిన, నాకంటే ఎక్కువగా తననే ప్రేమించాను. కానీ అసలు ప్రేమ అంటే ఏంటి వదిన అంటే వాళ్ళ కోసం మనము నిలబడ్డము, వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకోవడము, వాళ్ళతో కలిసి ఉండడము అని చెప్పి చెప్తుంది. అదే కదా వదిన నేను చేసింది, ఇప్పుడు తను ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నాతో ఉంటే తనకి ఎప్పుడు ప్రమాదమే అని చెప్పి అందరూ భయపడుతూ వస్తున్నారు. అలాగే తను మన దగ్గర ఉంటే మనకు ప్రమాదం అని అందరూ భయపడుతున్నారు కదా, అందుకే తనని సురక్షితమైన ప్లేస్లో తను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ప్రేమించిన వ్యక్తి ఎప్పుడు బాగుండాలని కోరుకోవడమే కదా ప్రేమ అంటే, అందుకే అలా చేశాను అని చెప్పి చెప్తానమాట. అప్పుడు వాళ్ళ వదిన చెప్తుంది, నిజంగా నువ్వు చాలా గ్రేట్, కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకో, ఆ యొక్క సీతారాములు కూడా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉన్నా కానీ ఎడబాటు తప్పలేదు కదా, కానీ వాళ్ళిద్దరి ప్రేమే మళ్ళీ వాళ్ళని కలిపింది కదా, అలాగే మీ ఇద్దరి ప్రేమే మిమ్మల్ని కలుపుతుంది, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇక దాని తర్వాత మళ్ళీ ఈ త్రిపురకి అలాగే రాహుల్కి అర్థం కావట్లేదు, ఏంటి ఏం జరిగింది, మామూలుగా ఒక్కరోజు కూడా దేవాన్ని వదిలి ఉండలేని మిథున హఠాత్తుగా బ్యాగ్ తీసుకొని ఇంటికి రావడం ఏంటి, ఏం జరుగుంటుంది అని చెప్పి ఇద్దరు అనుకుంటూ మళ్ళీ త్రిపుర అంటుంది, ఏది ఏమైనా మనకెందుకు, తను హ్యాపీగా మన ఇంటికి వచ్చేసింది కదా, మనకు కావాల్సింది అదే కదా, ఇక నా తమ్ముడికి తననిచ్చి పెళ్లి చేసి మన కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉందాము అని అంటూ ఉంటుంది. అప్పుడు రాహుల్ అంటాడు, అదేం లేదు త్రిపుర, అట్లా అనుకోవద్దు, అసలు మిథున ఎందుకు ఇక్కడికి వచ్చిందో మనం తెలుసుకోవాలి, కారణం తెలిస్తేనే మనము తర్వాత ఏం మాట్లాడాలో తెలుస్తుంది, అప్పుడే తన మనసులో ఏముందో అర్థమవుతుంది కదా, అప్పుడే మనం ఈ పెళ్లి విషయం ఎత్తాలి అనగానే, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే రాహుల్, మరి ఇప్పుడు దీన్ని ఎలా కనిపెట్టాలి అని అంటే, అదిగో మన తింగర్ బుజ్జి సూర్యకాంతం ఉంది కదా, తనకి ఫోన్ చేద్దాం, తనైతే అన్ని విషయాలు చెప్తుంది అని చెప్పేసి ఆ సూర్యకాంతంకి ఫోన్ చేస్తారు. ఇక సూర్యకాంతం అయితే అక్కడే బోన్ చుట్టూరు కుక్క కదా తిరిగినట్టు ఫోన్ చుట్టూరు తను కూడా తిరుగుతూ ఉంటుంది. త్రిపుర ఫోన్ చేస్తుందని తనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అక్కడే వెయిట్ చేస్తుంది. ఇక ఫోన్ కాల్ రాగానే ఎత్తదనమాట, కట్ చేసేస్తుంది. అదేంటి ఇది కట్ చేసేస్తుందని త్రిపుర అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ రెండోసారి కాల్ చేస్తుంది, అయినా తీదు. మూడోసారి కాల్ చేస్తుంది, అప్పుడు తీసి, ఏంటి మేడం నేను గుర్తొచ్చానా, నాకు తెలుసు మీరు నాకు కాల్ చేస్తారు అని చెప్పి అని అనుకుంటున్నానంటే, అదేంటి నీకెలా తెలుసు అంటే, నాకు తెలుసులే, ఎందుకంటే మిథున మేడం బ్యాగ్ తీసుకొని ఇంటికి వచ్చేసింది కదా, మీరు ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తారని నాకు తెలుసు అని చెప్తే, మరి ఏమైంది అంటే నాకు ₹1,00,000 ఇస్తేనే చెప్తానంటది. ఏంటి లక్ష అనగానే ఫోన్ కట్ చేస్తుంది. మళ్ళీ ఫోన్ చేస్తుంది అనమాట. అప్పుడు 2 లక్షలు అంటది. ఏ 2 లక్షలు అంటే 3 లక్షలు అని చెప్పి ఇంత డబ్బులు ఇస్తేనే నేను చెప్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది. సరే ఇస్తానులే చెప్పు అనగానే 2 లక్షలు కొట్టిన వెంటనే ఇక దేవాకి మిథునకు మధ్య జరిగిన గొడవనైతే చెప్తుందనమాట. మీ నాన్నను కాపాడాలంటే నాకు ఒక మాట ఇవ్వాలి, నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటేనే నేను మీ నాన్నను కాపాడుతానని చెప్పేసి దేవా చెప్పిన మాటలన్నీ చెప్పగానే ఇక త్రిపుర అయితే ఓ వావ్ సంతోషం, భలే గుడ్ న్యూస్ చెప్పావులే అని చెప్పేసి ఫోన్ పెట్టేసి రాహుల్తో చెప్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఇలా జరిగిందంటే అబ్బా ఇంకా మిథునకైతే దేవా మీద చాలా కోపం వచ్చేసి ఉంటుంది కదా, ఇక వీళ్ళిద్దరు కలవరు, హ్యాపీగా మా తమ్ముడి నుంచి పెళ్లి చేసేయొచ్చని వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత మిథున అయితే ఇక్కడ బాధపడుతూ ఉంది, దేవాన్ని తలుచుకుంటూ తనతో గడిపిన క్యూట్ మూమెంట్స్ని తలుచుకుంటూ. ఇక దేవా అయితే అక్కడ బాధపడుతుంటాడు, అయ్యో మిథున ఏం చేస్తుందో, అనవసరంగా పంపించేశాను కదా, బాధపడుతుందేమో అని తను అనుకుంటూ ఉంటాడు. ఇలా జరుగుతున్న టైంకి ఇక మిథున దగ్గరికి వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. తల్లిగా నాకు తెలుసు నాన్న నీ మనసులో బాధ ఏమైందో చెప్పు అనగానే, అదేం లేదులే అమ్మా, నేనేం చెప్పలేను, కానీ నీ ఒళ్ళో పడుకుంటానని పడుకుంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అయితే మిథున ఒక హోటల్కి వెళ్తుంది. అక్కడ కొంతమంది ఆకతాయిలు మిథునని ఏడిపిస్తూ ఉంటే ఇక వాళ్ళని కొడతాడు చూడండి, అసలు బాగా కొట్టేస్తాడు. మిథునకు కూడా దెబ్బ తగులుతుంది. చూడాలి ఇంకా రేపు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.